Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో మంచి బ్యూటిఫుల్ వీడియోతో అనేది మీ ముందుకు వచ్చాను. అండ్ వీడియో అయితే నేను ఇప్పటివరకు కట్టుతీగతో చేసిన మేకింగ్ ఐటమ్స్ అండి. సో ఈ వీడియోలో కంప్లీట్గా అన్నీ చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఇది బ్రేస్లెట్ అండి. నేను దీని మేకింగ్ వీడియో కూడా పెట్టేశాను ఆల్రెడీ మన ఛానల్లో. అండ్ ఇది పర్ల్స్తో అండి, స్వరోస్కి పర్ల్స్. అండ్ మిడిల్లో వచ్చేసి ఇది నక్షి బాల్ అండి. ఇది గోల్డ్ పాలిష్ నక్షి బాల్. అండ్ ఈ వైట్ కలర్ స్వరోస్కి పర్ల్స్కి అంటే క్రీమ్ కలర్లో ఉంటాయి కదా స్వరోస్కి అంటే, సో వీటికైతే బీడ్ క్యాప్స్ ఇచ్చేసి చివరిగా అయితే ఈ హుక్స్ అయితే యాడ్ చేశానండి. అండ్ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఏ డ్రెస్ పైకైనా మ్యాచ్ చేసుకొని పేరప్ చేసేసుకోవచ్చు. ఎవరైనా వేసుకోవచ్చు అండి, చిన్నపిల్లల దగ్గర నుంచి మ్యారీడ్ ఉమెన్ వరకు ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ వచ్చేసి అవేనండి. సో దీన్ని మాలలాగా కూడా ప్రిపేర్ చేసుకొని వేసుకోవచ్చు, బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్ చైన్ అండి. సో ఇదైతే బ్లాక్ బీడ్ జస్ట్ ఇక్కడ వరకు ఇలా వస్తుంది. సో దానికైతే ఈ విధంగా మేక్ చేశాను నేను. మెరూన్ కలర్ బీడ్స్ అండ్ మిడిల్లో నక్షి బాల్ ఇవి ఇచ్చేసి నేనైతే మేక్ చేశానండి. సో ఈ మెరూన్ కలర్ బీడ్స్కి క్యాప్ వేసేసి మిడిల్లో నక్షి బాల్ ఇచ్చేసి కట్టతీగతో మేకింగ్ చేశాను. ఇలా బ్లాక్ బీడ్స్ దొరుకుతాయండి. ఇది డబల్ లైన్ బ్లాక్ బీడ్, ఇంకా సింగిల్ లైన్ బ్లాక్ బీడ్స్ కూడా ఉంటాయి. సో అవి తీసుకొచ్చుకొని మనం మేక్ చేసుకోవచ్చు. అండ్ ఈ చివర హుక్స్ అనేది మంచి హుక్ పెట్టుకుంటే ఇంకా మనం చాలా బాగుంటుంది. అలాగే ఇవి వచ్చేసి మల్టీ కలర్ బీడ్స్ అండి. సో ఇది కూడా నేను మేకింగ్ వీడియో పెట్టాను. ఈ మల్టీ కలర్ బీడ్స్కి మధ్యలో పర్ల్స్తోనైతే మిడిల్లో ఇచ్చాను. సో ఇవి స్వరోస్కి పర్ల్స్, సో that మనం అన్ని డ్రెస్సెస్ పైకి మ్యాచప్ చేసేసుకోవచ్చు. ఇవి వెస్ట్రన్ వేర్ పైకి అండ్ ట్రెడిషనల్ వేర్ పైకి అన్నిటికీ బాగుంటుంది. ఇంకా అంటే ట్రెడిషనల్ వేర్కి వేసుకోవాలనుకున్నప్పుడు లాకెట్తో ప్యారప్ చేస్తే బాగుంటుంది. ఈ విధంగా లాకెట్తో ప్యారప్ చేసి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే వెస్ట్రన్ కావాలనుకున్నప్పుడు లాకెట్ రిమూవ్ చేసేసి వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది తంబుల్స్ మాల అండి. ఇది కూడా నేనే ప్రిపేర్ చేశాను. అండ్ ఇవన్నీ మేకింగ్ వీడియోస్ అయితే నేను మన ఛానల్లో పెట్టాను, ఒకసారి అయితే చూసేయండి. సో ఇవి మెరూన్ కలర్ తంబుల్స్ అండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే అసలు చాలా సాలిడ్గా ఉంది, మంచి వెయిట్ ఉన్నాయి. ఈ బీడ్స్ స్క్వేర్ షేప్లో వస్తాయి. అండ్ వీటికైతే ఈ విధంగా క్యాప్స్ ఇచ్చాను చిన్నవి.
ఆ తర్వాత ఇలాంటి నక్షి బాల్ అయితే ఇచ్చానండి. ఇది వచ్చేసి మెహందీ పాలిష్ నక్షి బాల్. అండ్ చివరి వచ్చేసి ఈ విధంగా ఇది చంద్రహారం చైన్ అండి. సో దాంతోనైతే ఇచ్చాను. అండ్ ఈ చంద్రహారం చైన్ అటాచ్ చేయడానికి ఈ విధంగా పర్ల్స్ అయితే చివరగా యూజ్ చేశాను. అండ్ దీనికి ఏమో ఈ విధంగా ఇచ్చానండి చివరగా చైన్. సో డిఫరెంట్ చైన్స్ ఉంటాయి, బ్యాక్ చైన్స్, మనకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి మోనాలిసా డ్రాప్ బీడ్స్ అండి, రామా గ్రీన్ కలర్, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ మిడిల్లో పర్ల్స్ ఇచ్చాను, అలాగే ఇక్కడ నక్షి బాల్ ఇచ్చాను. అండ్ పర్ల్స్ ఇవ్వకుండా బాగానే ఉంటుందండి మ్యాచింగ్ వైజ్గా. సో ఇది కూడా ఒక రకమైన బ్యాక్ చైన్ అనమాట, చూడండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి చంద్రహారం చైన్ అండి. ఇది సపరేట్గా దొరుకుతుంది. సో దీనికైతే నేను హుక్ యాడ్ చేశాను. ఇదైతే వేసుకుంటే అచ్చము గోల్డ్ దానిలాగానే ఉందండి, చాలా చాలా బాగుంది. టూ లైన్స్ త్రీ లైన్స్ అలా వేసుకుంటే అసలు ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చండి, అచ్చం రియల్ గోల్డ్ అని అనుకుంటారు. సో దీనికి హుక్ అయితే ఈ విధంగా అటాచ్ చేసేసాను. ఇది కొంచెం చిన్న సైజ్ అనమాట, ఇందాక పెద్ద సైజ్ చూపెట్టాను కదా, ఇది కొంచెం చిన్న సైజు. ఇది మళ్ళీ సేమ్ అదే బ్రేస్లెట్ అండి. అండ్ నెక్స్ట్ ఇదేమో జస్ట్ సింపుల్గా అండి, బ్యాక్ చైన్తో మేకప్ చేశాను. సో ఈ ఇలాగా మనము డిఫరెంట్గా మ్యాచింగ్వి పెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ నేను మెరూన్ యూస్ చేశాను కదా, సో మీ డ్రెస్కి మ్యాచ్ అయ్యే విధంగా రకరకాల కలర్స్ అయితే చేసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా కొంచెం మా ఈ మేకింగ్ మెటీరియల్ కూడా తక్కువ పడుతుంది అండ్ మ్యాచింగ్ పెట్టుకున్న ఫీల్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి చంపస్వరాలు అండ్ మాటిల్లాగా యూజ్ చేసుకోవచ్చు, బోత్ గుట్ట పూసలతో తయారు చేసినవి, జంపరింగ్స్, గుట్ట పూసలు, అలాగే ఇవి ఫోర్ ఎంఎం పర్ల్స్ అనమాట. సో ఈ విధంగా అయితే చేశాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఇప్పటివరకు అయితే నేను మేక్ చేసినవి ఇవి. ఇంకా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీటన్నింటి మేకింగ్ వీడియో నేను handmade jewellery and jewellery making అనే ప్లేలిస్టుల్లో అయితే యాడ్ చేశాను. ఒకసారి మన ఛానల్కి వెళ్ళి ఆ ప్లేలిస్టులు రెండు చెక్ చేసినట్లయితే వీటన్నింటి మేకింగ్ వీడియోని అయితే మీకు చూ చూడొచ్చు. అండ్ చంద్రహారం మేకింగ్ వీడియో అయితే చేయలేదు, కావాలంటే చేస్తాను. సో ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. Thanks for watching. That's all for today. Bye bye. See you next video.